ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడిన నూతన ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలోని 65 లక్షల మంది పెన్షన్దారులకు గాను ఇంటింటికి వెళ్లి 7,000 రూపాయల పెన్షన్ పంపిణీ చేయడం దేశ చరిత్రలోనే మొదటి రాష్ట్రంగా నిలుస్తున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మరియు వారి మంత్రివర్గ సహచర బృందానికి BJP Kisan Morcha organic cell state convener Chinta Sarath Kumar Reddy సామాజిక మాధ్యమం ద్వారా ట్విట్టర్ ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చింతా శరత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ 4,000 రూపాయలు మాట చెప్పినట్టు నుంచి పెంచిన 1,000 రూపాయలు, 3 నెలలకు 3,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు ఒక్కసారిగా అవ్వాతాతలకు వికలాంగులకు పెంచిన 3,000 కలిపి 6,000 రూపాయలు దేశంలోనే ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు చేయలేదని, ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని దాని ఆచరణలో నేడు స్వయంగా పెన్షనర్ల ఇంటికి వెళ్లి పంపిణీ చేస్తున్న మొదటి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర చరిత్ర నిలిచిపోతుందని అన్నారు. గత ప్రభుత్వం 1000 పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాల కాలం పట్టిందని, చంద్రబాబు నాయుడు కేవలం 15 రోజుల్లోనే 1000 రూపాయలు అవ్వాతాతలకు వికలాంగులకు 3,000 రూపాయలు పెంచారు. దీన్ని బట్టి ప్రజల పట్ల ఎవరికి సామాజిక బాధ్యత ఉన్నదో అర్థమవుతుందని ఆయన తెలియజేశారు. ఈ రాష్ట్ర అభివృద్ది కోసం మీరు మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టడానికి మీకు భగవంతుడు మరింత శక్తిని మరియు ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నానని అన్నారు.
ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకారంతో మరిన్ని నిధులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాం. కేంద్రంలో రాష్ట్రంలోనూ ఈ డబుల్ ఇంజన్ సర్కార్ తోటి ఈ రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుంది అనడానికి, అభివృద్ధి చెందుతుంది అనడానికి రేపు పంపిణీ చేసేటువంటి పెన్షన్లే దీనికి తాత్కారణం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పడితే, కేవలం ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు 15 రోజుల్లోనే 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు చేయడం జరిగింది. ఎవరైతే ప్రజలకు న్యాయం చేస్తారో, ఎవరు ప్రజల యొక్క బాగోగులను ప్రజలకు అర్థం చేసుకుంటారని ఈ యొక్క చిన్న సంఘటన మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క ఆ దేవుడు అన్ని రకాల శక్తిని సామర్థ్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలకు మరిన్ని మంచి కార్యక్రమాలు చేసే విధంగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత సఖ్యతతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చూస్తున్నారు. అలాంటి వారి అనుగుణంగా క్షేత్రస్థాయిలో మనం కూడా వారు చెప్పేటువంటి సూచనలన్నీ పాటించాలి. చిన్న చిన్న సంఘటనలతోటి క్షేత్రస్థాయిలో అక్కడక్కడ ప్రజల మధ్య సమన్వయం లేకుండా పోతుంది. రేపు పంపిణీ చేసే పింఛన్లలో అన్ని పార్టీల వాళ్ళు, కార్యకర్తలు, జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు సమన్వయంతో ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయాలా. ఈ యొక్క పండగ వాతావరణాన్ని, ఈ యొక్క పండగను అందరూ భాగస్వాములు కావాలా. ఈ పండగలో అన్ని రాజకీయ మన యొక్క ఏదైతే కూటమి సభ్యులు ఉన్నారో, ఏదైతే కూటమి పార్టీలు ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క ఈ రేపు జరిగేటువంటి 7,000 రూపాయలు, అదేవిధంగా వికలాంగులకు 3,000 నుంచి 3,000 రూపాయలు, అంటే వాళ్ళకి పెంచినటువంటి 3,000 రూపాయలు కలిపి రేపు ఇస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ సమన్వయంతో అందరి కార్యకర్తలతోటి ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేస్తున్నారు. ఈ అవ్వాతాతలకు, వికలాంగులకు ఒక పండగ వాతావరణంలో మనందరూ కూడా రేపు పంపిణీ చేస్తున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.